హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్తే, welcome to త్రిష ఫ్యాషన్. త్రిష ఫ్యాషన్ లో చూడండి, ఈ రోజు చాలా బాగున్న కలెక్షన్స్ వచ్చినాయి. అన్ని హోల్సేల్ కనేసి చూపిస్తున్నాను, రీటైల్ కూడా ఇస్తామండి. చూడండి, చాలా బాగున్నాయి. మామూలు డిస్కౌంట్ ఏంటంటే మామూలుగానే ఉంది. 5 పీస్ తీసుకుంటే మీకు 50% ఆఫరు. చాలా బాగున్నాయి కలెక్షన్స్ చూడండి. విత్ ఎంబ్రాయిడరీ, రయాన్ ఉన్నాయి, సిల్క్, కాటన్ అన్ని మిక్స్డ్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి, మిస్ చేసుకోకండి. సిఓడి ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. మీకు ఎనీ డీటెయిల్స్ కావాలన్నా కాల్ చేసి మాట్లాడి తర్వాత ఇచ్చేసుకోండి, సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు కస్టమర్స్. ఏంటంటే పీస్ సెలెక్ట్ చేసుకుంటారు, బిల్ అంతా వేసిన తర్వాత రెస్పాండ్ ఇవ్వట్లేదు. అందుకని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే all over India world wide shipping ఉంది కాబట్టి అన్నిట్లో మాకు చాలా మెసేజెస్ వస్తుంటాయి, అందరికీ రిప్లై చేయాలి. ఊరికే టైం వేస్ట్ అవుతుంది, మీది మాది ఇద్దరిది. అందుకని నేను చెప్తున్నాను. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, సూపర్ సూపర్ టాప్స్ వచ్చినాయి, మిస్ చేసుకోకండి. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉందండి.
Any offer ma'am?
Offer 5 by 5 piece 50% discount. మీరు 4 పీస్ తీసుకున్న ఈ ఆఫర్ ఉండదండి, 5 పీస్ కంపల్సరీ తీసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయి colours, super super collection, super super quality వచ్చినాయి ఈసారి, మిస్ చేసుకోకండి. అన్ని 699 MRP ఉన్నాయండి. చూడండి, ఈ ఫ్యాబ్రిక్ అయితే మీరు టచ్ చేసి చూస్తే ఫీల్ అవుతుంది క్వాలిటీ ఎలా ఉందని. ప్రింట్ కూడా పోవండి,
అన్ని బ్రాండెడ్ కదా?
అవును, చాలా బాగున్నాయి చూడండి. డార్క్ కలర్, లైట్ కలర్ అన్ని కూడా ఉంది. వావ్, సూపర్ పింక్ లో, రాణి పింక్ లో చూడండి. బ్లాక్ లో గోల్డ్ ప్రింట్ వచ్చింది, చాలా బాగున్నాయి. చూడండి ఇంకా కలర్స్, స్కై బ్లూ కి గోల్డెన్ ప్రింట్ వచ్చింది. ఇది చూడండి, cotton silk, parrot green, golden print. ఇది చూడండి కాంబినేషన్ ఎంత బాగా వచ్చింది. Navy blue, pinkish pink and goldish లో ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇది వచ్చి ముస్లిన్ ఫ్యాబ్రిక్. చూడండి ఎంత బాగున్నాయో.
సూపర్గా ఉన్నాయి, మిస్ చేసుకోకండి. స్క్రీన్ షాట్ పంపించండి. అవి అవైలబుల్ లేకపోతే మీకు మీ సైజులో అవైలబుల్ ఉన్న పిక్స్ని మేము పంపిస్తాము, దాంట్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. రీసెల్లర్కి మీ కస్టమర్స్కి మీ ఫ్రమ్ అడ్రస్, మీ ఫోన్ నెంబర్ ఇచ్చి మేము ఇక్కడి నుంచే కొరియర్ కూడా చేస్తున్నామండి. చాలా మంది ఆడవాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు. ఎవరైనా కొత్తగా వీడియో చేస్తుంటే మీరు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎనీ డీటెయిల్స్ కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ సూపర్గా ఉన్నాయి, మిస్ చేసుకోకండి. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ లేదు. చూడండి ఎంత బాగున్నాయి. Next umbrella 2 piece set, 3 piece set చూద్దాం. ఇప్పుడు అంబ్రెలా చూద్దామండి. చూడండి చాలా బాగున్నాయి. అంబ్రెలాలో ఇప్పుడు కొన్ని సెట్ వైజ్ లో రావట్లేదు, అందుకే సింగిల్ పీస్ మిక్స్డ్ సైజ్ లో చూపిస్తున్నాను. చూడండి చాలా బాగున్నాయి. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఆ సైజు అవైలబుల్ లేకపోతే మీకు అవైలబుల్ ఉన్న పిక్స్ ని పంపిస్తాము. చాలా బాగున్నాయి చూడండి కలర్ కాంబినేషన్. అవాసా క్వాలిటీ గురించి చెప్పక్కర్లేదు, చాలా బాగుంది చూడండి.
వావ్, సూపర్గా ఉంది.
ఇంకేం దగ్గరలో క్రిస్మస్ రాబోతుంది, చాలా మంచి మంచి కలెక్షన్ వచ్చినాయండి, మిస్ చేసుకోకండి.
Any offer ma'am?
Offer వచ్చి మీకు ఇది సింగిల్ పీస్ తీసుకున్నా సరే 50% డిస్కౌంట్ ఉంటుంది ఎంఆర్పి మీద.
MRP price ma'am starting?
999 to 2999 ఉంటుంది. మీకు ఎనీ డీటెయిల్స్ కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
Wow, super.
చూడండి,
అన్ని అంబ్రెలా కదా?
అవును, మా దగ్గర కుర్తీస్ అంబ్రెల్లా మాత్రమే కాదు, బాటమ్ వేర్ కూడా దొరుకుతాయి. Leggings, Patiala, palazzos, straight pant అన్ని బాటమ్స్ కూడా దొరుకుతాయి.
Bottom wear prices ma'am?
Prices 250 to start. నేను చెప్తున్నది retail price, wholesale price separate ఉంటుంది. ఏం డీటెయిల్స్ కావాలన్నా మీరు స్క్రీన్ మీద నెంబర్కి 30 piece purchase చేయాలి.
మినిమం హోల్సేల్ prices ma'am? Purchase.
చూడండి, 30 పీస్ అంటే ఒకే సైజులో తీసుకోవాలి, ఒకే వెరైటీ తీసుకోవాలని ఏమి రూల్ లేదు. మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు.
ఈ ప్రైజెస్ ఎంత టైం అయింది మ్యామ్?
నాకు చాలా నెక్స్ట్ డిస్కౌంట్ ఎలా వస్తుందో అంతవరకు ఇదే డిస్కౌంట్ ఉంటుందండి. నేను ప్రతి వీడియోలో ప్రైజెస్ Mention చేస్తూ ఉంటాను.
Super. వావ్,
చాలా బాగున్నాయి చూడండి.
lengthy gear.
Length కావాలన్నా ఉన్నాయి, కాటన్, రయాన్, సిల్క్ బేసిక్లోనూ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మిక్స్ అండ్ మ్యాచ్లో కూడా తీసుకోవచ్చు, ఒకే సైజ్ తీసుకోవాలని ఏం లేదు. సైడ్ కట్లో 5 పీస్ తీసుకుంటే ఆఫర్ ఉంది. అంబ్రెల్లాలో సింగిల్ పీస్ అయినా 50% ఉంటుంది.
Wow, super, very nice. ఇది డిఫరెంట్గా ఉంది మ్యామ్ ఇది.
డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చింది. ఇది చూడండి, నీ లెంత్ కావాలంటే ఇలా. ఓకే, నెక్స్ట్ 2 పీస్ 3 పీస్ సెట్ చూద్దాం. నెక్స్ట్ 2 పీస్ సెట్ చూద్దాము. చూడండి, అన్ని బాటంలోనూ మీకు పాకెట్ వస్తుంది. చూడండి, చాలా చాలా బాగున్నాయి, మిస్ చేసుకోకండి.
పాకెట్.
ఇది చూడండి, different గా వచ్చింది.
Wow, super, డిఫరెంట్
బాటంలో స్లీవ్ లో నెట్టెడ్ వచ్చింది, విత్ ప్యాంట్ లో కూడా అలాగే వచ్చింది.
ఫ్యాన్సీ కలెక్షన్స్ ఉంది ma'am. Prices ma'am?
Prices వచ్చి మీకు 500 to 850 final price.
Okay.
Fixed price ఉంటుందండి, బార్గింగ్ చేయొద్దు ఎవరైనా కానీ, ఎందుకంటే ఇస్తున్నది చాలా తక్కువ ప్రైస్లోకి నేను ఇస్తున్నాను. చాలా బాగున్నాయి చూడండి కలెక్షన్స్.
Wow, super.
3 పీస్ ఉందా మ్యామ్?
3 పీస్ కూడా ఉన్నాయి. ఫస్ట్ 2 పీస్ చూపిస్తున్నాను చూడండి. సిల్క్ ఫ్యాబ్రిక్లో కలర్ చాలా బాగుంది. సిల్క్లో
నైస్.
కాంబినేషన్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, మిస్ చేసుకోకండి. లైట్ కలర్, డార్క్ కలర్ అన్నీ కూడా ఉన్నాయి. ఇది చూడండి, 3 పీస్ సెట్ ఇది. దుపట్టా చూడండి,
ఇది ప్రైస్ మ్యామ్?
చెప్పాను కదా ఫుల్ మిక్స్డ్ ప్రైస్లోనే చెప్పాను. 500 to 850 below. సెల్ఫ్లో ఇది దుపట్టా, ఇది ప్యాంట్ విత్ పాకెట్ వస్తుంది బాటంలో. దీంట్లోనే కలర్ కాంబినేషన్ చూడండి,
వావ్.
దుపట్టా, బాటమ్ చూడండి, మెజంతా కలర్.
మ్యామ్ ఏం Cloth ma'am?
ఇది మిక్స్డ్ కాటన్లో రయాన్ వస్తుంది చూడండి. సింపుల్గా నెక్ పార్ట్లో ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇది వచ్చి dupatta, white combination, gold printed embroidery వచ్చింది.
white.
చాలా బాగుంది. ఇంకా క్రిస్మస్కి అందరూ ఎక్కువ వైట్ అడుగుతారు. చాలా బాగున్నాయి చూడండి సెట్లో. చూడండి ప్యూర్ కాటన్. దీనికి వచ్చి దుప్పట్టా ఇలా వస్తుంది. బాటమ్
అన్ని బాటమ్ పాకెట్ వస్తుందా?
వైట్ కాంబినేషన్ బాటమ్ వచ్చింది. దుప్పట్టా కూడా వైట్ వచ్చింది.
వావ్, డిఫరెంట్.
డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి, మిస్ చేసుకోకండి. ఏది నచ్చినా సరే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఆ సైజులో అవైలబుల్ లేకపోయినా సరే మీకు అవైలబుల్ ఉన్న పిక్స్ని పంపిస్తాము. ఆన్లైన్లో కూడా ఉంది, సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తాము.
బాటమ్ వేర్ ಏನೇನು కలెక్షన్ಗಳು దొరుకుతాయి మ్యామ్?
బాటంలో వచ్చి మీకు leggings, Patiala, straight pant, palazzo pants అన్నీ దొరుకుతాయి. దుప్పటాస్ కూడా ఉన్నాయి.
Starting price?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 250, 150 కూడా ఉంది లెగ్గిన్స్లో.
Short tops?
Short tops కూడా అవైలబుల్ ఉన్నాయండి. వీడియో లాంగ్ అవుతుందని నేను ఎక్కువ చూపించలేదు. మీకు ఎనీ డీటెయిల్స్ కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి, డీటెయిల్స్ ఇస్తాము. చూడండి, చాలా బాగున్నాయి కలర్స్. పికాక్ గ్రీన్లో లైట్ కలర్, డార్క్ కలర్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో sets.
New colour super.
Pant వచ్చి ఇలా వచ్చింది. ఇది వచ్చి దుప్పట్టా.
Wow,
చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. కొత్త కొత్త కలెక్షన్స్, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మీకు సింక్ అవ్వడం, బబ్బల్స్ రావడం అలాంటిది ఏం కాదు, చాలా బాగుంది. ప్యూర్ కాటన్లో బేబీ pink.
pure cotton,
చూడండి ఎంత బాగుంది కలర్ కాంబినేషన్ సూపర్గా.
yellow combination,
Light yellow, white pant వచ్చింది, వైట్ దుప్పట్టా వచ్చింది. నెక్స్ట్ గోల్డెన్ ఇష్యూ చూడండి, చాలా బాగున్నాయండి.
self.
అవును, సెల్ఫ్లో బాటమ్ విత్ దుప్పట్టా. నేను ఇన్ని కలెక్షన్ శాంపుల్ అన్ని చూపించాను. మీకు ఇన్న కలెక్షన్ చూడాలంటే వీడియో కాల్ ఆప్షన్ ఉంది, వాట్సాప్లో కూడా పంపిస్తాను, ఏదైనా యూజ్ చేసుకోవచ్చు.
World wide shop ఉందా మ్యామ్?
వరల్డ్ వే షిప్పింగ్ ఉంది, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. ఏ డీటెయిల్స్ కావాలన్నా మీరు స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి, డీటెయిల్స్ ఇస్తాము. Welcome to Trisha fashion.